భూగర్భ జలాలు అడుగంటిపోవడంతో యాసంగి సాగునీటి సమస్య మొదలైంది. దీంతో బోరు బావులను నమ్ముకుని వరి సాగు చేస్తున్న రైతన్నలు దిక్కుతోచని స్థితిలో పడిపోయారు. కాల్వాల ద్వారా సాగుకు నీళ్లివ్వాల్సిన కాంగ్రెస్ సర్కార్ ఏమీ పట్టనట్టు ఉండడంతో పంటలు ఎండిపోతున్నాయి. ఈ నేపథ్యంలో రేవంత్ సర్కార్ పై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. నాడు కేసీఆర్ పాలనలో ఎండాకాలంలో దుంకిన మత్తడులు నేడు ఏడాది కాంగ్రెస్ పాలనలో ఎండుతున్న వరిమడులు అంటూ ఎక్స్ వేదికగా మండిపడ్డారు. రైతుల శ్రమను పణంగా పెట్టి పొలాలు ఎండబెట్టి కాంగ్రెస్ పార్టీ రాజకీయ వికృత క్రీడ ఆడుతుందని ధ్వజమెత్తారు. నాడు కేసీఆర్ పాలనలో ఎండాకాలంలో దుంకిన మత్తడులు నేడు కాంగ్రెస్ పాలనలో ఎండుతున్న వరిమడులు. నాడు ఉప్పొంగిన గంగమ్మ నేడు అడుగంటుతున్న భూగర్భ జలాలు. పదేళ్ల పాలనలో దేశంలోనే అత్యధికంగా పెరిగిన భూగర్భ జలాలు నేడు కాంగ్రెస్ ప్రభుత్వ నిర్లక్ష్యంతో వేగంగా పడిపోతున్న భూగర్భ జలాలు. నాలుగు నెలల్లో రెండు మీటర్ల లోతుకు ముప్పై రెండు జిల్లాల్లో ప్రభావం. రాజకీయ కక్షతో కాళేశ్వరాన్ని ఎండబెట్టి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలను పడావు పెట్టిన ఫలితం. నాడు ఎత్తిపోతలతో చెరువులు, కుంటలు, వాగులు, వంకలు నీటితో పారిస్తే నేడు ఎత్తిపోతలను గాలికి వదిలి గాలి ఆరోపణలతో కాలం వెల్లదిస్తున్నారు. రైతుల శ్రమను పణంగా పెట్టి పొలాలు ఎండబెట్టి కాంగ్రెస్ ఆడుతున్న రాజకీయ వికృత క్రీడ ఇది అంటూ కేటీఆర్ ట్వీట్ చేశారు.